తినుకుంటా టీవీ చూడండి, మనసులో పట్టదారా? ఆ తిన్నది ఎట్లా అరుగుద్దిరా నీకు?
ఎహనాడు.
ఈ తానం చేసి తుడుచుకునే తువ్వాలా? ఎంతగానో చదరాలే, చదిరి చదిరి అట్టంది నాకు.
ఏదో ఒకటి చదవనే నీకు మనసుకు పట్టదానే. రా, ఇగో టిఫిన్ పెట్టు.
తెత్తన్నా.
నాన్న నాన్న, లాస్ట్ మ్యాచ్ నాన్న, 5 నిమిషాల్లో అయిపోతుంది నాన్న, లాస్ట్ ఓవర్ నాన్న.
ఏ, క్రికెట్ లేదు కాకరకాయ లేదు, ఎంతసేపు క్రికెట్ క్రికెట్, పైసకు రాదు బోగు రాదు. కాలేజీ బా.
అసెంబ్లీలో
ఇక మీనరాశి. 9ంట గురుడు, 6ంట శని. అద్భుతం, మహాద్భుతం. వృత్తిపరంగా ఆరోగ్యపరంగా చాలా బాగుంది. కానీ రాహు మాత్రం కాస్త వక్రస్థితిలో ఉన్నాడు. రానున్న 10-15 రోజుల్లో మీ జీవితంలో కొన్ని పెను సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. మీ అనుకున్న వాళ్లే మిమ్మల్ని మోసం చేస్తారు, నమ్మక ద్రోహం చేస్తారు. మీ వెనకాలే మీకు తెలియకుండా గోతులు తవ్వుతారు. ఈ సమయంలోనే మీకు అయిన వాళ్ళెవరో కాని వాళ్ళెవరో తెలిసిపోతుంది. మానసికంగా చాలా కృంగిపోతారు. సమాజంలో మీ పరువు పోతుంది. గురువుగారు ఇందాక అంతా బాగుందని చెప్పి ఇప్పుడేంటి ఇలా అంటున్నాడు అనుకుంటున్నారా? ఉంది, మన దగ్గర అన్నిటికీ పరిహారం ఉంది. కిందటి రాశి వాళ్ళని నువ్వులు తిని బెల్లం తినమన్నాం కదా, ఈ రాశి వాళ్ళు బెల్లం తిని నువ్వులు తినండి, ఇక మీకు తిరుగుండదు. శుభం భూయాత్.
ఏమే బెల్లం నువ్వులు రెడీ చేయి.
బెల్లమేందో నువ్వులేందో, నువ్వుని చాదస్తం.
అట్లానే బండి తాళందే.
తెస్తున్నా.
ఏమే ఇంకా ఇన్నే ఉన్నావు, బస్సు రాలే?
లేదు నాన్న.
సరే నాటే పోతున్నా, కాలేజీ దగ్గర దింపుతా, బండి ఎక్కు.
అయ్యా అద్దు నాన్న, నా దోస్తులు వస్తారు, నేను వాళ్ళతోని బస్సులోనే పోతా.
ఏమే మంచిగా బండిలో దించుతా అంటే గుంపుల్లో బస్సులో పోతానంటావు, తలకాయలేం దానా. ఎక్కు బండి ఎక్కు.
సరే నాన్న.
అరే సీను, టిఫిన్ తినిపోదురారా.
ఏ వద్దత్తా, నేను బయటకు పోలే తొందరగా.
అరే ఇప్పుడు పోతే ఎప్పుడో సాయంత్రం మొత్తం బయట ఎందుకు తింటాం, తినిపోయిరారా.
ఓ రోళ్ళ మీద వాడిపోయేటోళ్ళు అందరూ విడిచిపెట్టు దానం. టిఫిని టిఫిని నువ్వు కాక చేసిను. ఆడేమో గడ్డలు తెచ్చి పెట్టినట్టు మనకు.
ఊకోత, ఆడింటే ఏమనుకుంటాడు?
ఆడింటే నాకేమన్నా భయమా? గాలితోని మనకేందే? ఆడేవాడు అసలు గాలికి తిరిగేటోడు. ఒవ్వని పడతాను ఇంట్లోకి పిలుచుడేనా? పద్ధతి లేదు పాలు లేదు. ఇంట్లోకి రానియకంటే చంద్రం చేస్తాంది.
అరే సీను, ఇగో తిను.
ఏ నాకేమొద్దు.
ఆ ముసలిదాని మాట పట్టించుకుంటావని తిను.
ఏ వద్దు.
అరే తినమన్నా, తిను తిను.
అరే.
ఎన్ని తిట్టినా సుత సిగ్గు లేకుండా తింటానేవరా?
ఏ ఆపరా, టైంకి వచ్చినాం.
మామ.
అర్జెంటు పని మీద పోతా అంటే బండి పంచర్ అయింది. మస్తు టైం నుంచి చూస్తానా, ఆటోలు వస్తలేవు. నేను కాలేజీ దాకా దించు.
అంటే మామ నేను పోయేది వేరే పని మీద, వేరే రూటు.
ఏం కాదు, 2 అడుగులు అటు ఇటు పోయి దింపరా. పోమా పో.
అది ఓ పని చేద్దాం మామ, మీరు ఇద్దరు ఈ బండి మీద పోర్రి, ఆ బండి రిపేర్ అయినాక నేను వేసుకొస్తా.
నా బండి కోసం నువ్వెందుకు రాగుడు, నువ్వు పోవే పో, ఎక్కు.
అంటే మామ అది.
అరే తొందరగా తీసిపో అంటే సోది చెప్తావు ఏందిరా, నువ్వు పోమ్మా పో.
సరే మామ, సరే
బాయ్ నాన్న.
బాయ్ మామ.
సరేమ్మా. ఈడొకడు ఆడోళ్ళంటేనే సిగ్గుపడతాడు, ఎట్టా బతుకుతాడో ఏందో.
ఏమన్నా నీకు అసలు దిమాకున్నదా? ఈడొచ్చిన బిడ్డను ఎవరితో పడితే అంతను పంపిస్తావన్నా? కొంచెమన్నా ఆలోచించాలి కదనే. ఇవాళ రేపు రోజులు ఎట్లున్నాయి మళ్ళా?
రే ఏం మాట్లాడుతున్నావురా? నా బిడ్డ గురించి నా ముందే తప్పు మాట్లాడతావురా నువ్వు? అయినా ఓ ఆడపిల్ల మొగోని బండి ఎక్కితే అంతేనా?
అరే అది కాదన్నా.
ఒక చిన్నప్పటికాని చూస్తారా అండి, నా కళ్ళు మొక్కట పెరిగినాడు. ఆయన గురించి తెలవకుండానే నా బిడ్డను పంపుతాను రాంతో. ఇగో నేను నా బిడ్డను ఎంత నమ్ముతానో అంతకన్నా ఎక్కువ నమ్ముతానండి.
అబ్బా, మా నాన్న ముందు ఏమన్నా యాక్టింగ్ చేసినావా?
కామెడీగా ఉందా నీకు? ఎంత టెన్షన్ పడ్డానో నాకు తెలుసు. అయినా నువ్వేందే బండి ఎక్కమంటే ఓ ఏగేసుకుంటా ఎక్కుతున్నావు, ముందెనక ఆలోచించావా? సిగ్గుండాలే కొద్దిగంత.
నీ బండి ఎక్కడానికి నాకు సిగ్గెందుకు? అయినా నేను ఇంటి నుండి బయటికి రాగానే రావాలని తెలియదా? ఏం చేసినావురా ఇంతసేపు?
నేను రెడీగానే ఉండే, మీ అమ్మనే తినిపో తినిపో అని చెప్పి కూర్చోబెట్టించింది.
ఏంద్రా అట్లున్నావు? ముసల్ది మళ్ళేమన్నా అన్నదా?
ఏ పిసదే అది, లైట్ తీసుకో, దాని గురించి పట్టించుకోకు, తలకాయలేని ముసలిది.
మన పెళ్ళేదాకా ఓపిక పట్రా, దాని సంగతి చెప్తా.
సరే అట్లనే.
రే, నువ్వు రాత్రి మళ్ళా మా నాన్న వాళ్ళతో కూర్చొని మందు తాగినావు కదరా? ఎన్నిసార్లు చెప్పాలరా తాగొద్దని?
ఏ నేను దాగలే, వట్టిగా కంపెనీ కోసం కూర్చున్నా అంతే, నేను దాగలే నిజంగా.
నువ్వు తాగినావు, నేను చూసినా.
అబ్బా ఏ నేను దాగలేదు అబ్బా, ఏ ఏ నేను దాగలేదంటుంటే.
తాగినావు, చూసినా. తాగుతావా? ఎన్నిసార్లు చెప్పినా నీకు తాగొద్దని? చెప్పి చెప్పి నా నోరు పోతుంది. అవును, హాల్ టికెట్ వచ్చిందా? ఇంకా 10 రోజులే ఉందిగా ఎగ్జామ్కి, మంచిగా ప్రిపేర్గా.
అట్లనే.
సాయంత్రం తొందరగా వచ్చే, ఖర్చులోకి ఉంచుకో.
ఏ నాకు వద్దే, మొన్న ఇచ్చిన ఆల్రెడీ ఉన్నాయి.
ఉంటే ఉండనిరా, ఇవి కూడా ఉంచుకో.
అరే అవసరం లేదే.
నా దగ్గర ఉంటే ఖర్చు అయిపోతాయి. సాయంత్రం తొందరగా వచ్చే ముందు ఫోన్ చేయి.
హుజురాబాద్ హుజురాబాద్ అన్న, హుజురాబాదా? దాదా అక్క అన్నట్టు జరుగు, అమ్మటి జరుగు, అడుగు సార్ అడుగు సార్, హుజురాబాద్ హుజురా.
అమ్మ వీళ్ళు మళ్ళీ వస్తుర్రా.
ఏ ఆప్. ఏడి బోసుడికే గాడు?
అన్నా లేడేడా?
అరే చూడు పోరా బాయ్ అని బండేడు ఉందంటాడు, ఇన్నేన్నో ఉంటాడు దేవులాడు. అప్పించేదాకా మా ఇంట్లో పొంటి తిరుగుతారు, ఇక అప్పించినాక మేము వీళ్ళ పొంటి తిరగాల.
నీ అన్నా దొరికింది కొడుకు.
అన్నా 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 అన్నా, నేను మాట్లాడుతున్నా అన్న. అన్న అన్న, ఏం లేదు అన్న, ఏం లేదన్నా, ఉంగరం పోతే ఎత్తుకుంటున్నానా అన్న.
ఆహా
మీరెందుకు వచ్చిరానా? ఒక్క ఫోన్ కొడితే నేనే వస్తుంటే కదనే.
తమ్మి, నువ్వు చాలా కథలు పడుతున్నావురా. 4 నెలలైందిరా పైసలు కట్టి, ఫోన్ చేస్తే ఎత్తావు, ఇంటికి వస్తే దొరకవు. ఇప్పుడేమో ఆడ దాచుకొని నాతో నాటకాలు ఆడుతున్నావురా.
లేదన్నా, 3 నెలల నా పరిస్థితి ఏ మంచిగా లేదన్నా. ఒక్క నెలగానే మొత్తం పైసలు ఇచ్చేస్తా
మంచి పుట్టుక పుట్టినా ఏమన్నా సిగ్గున్నా అదరా నీకు? మనిషివా అసలు?
అన్నా. జర మెల్లగా మాట్లాడన్నా, ఎవరన్నా ఇంటి ఇజ్జత్ పోతుంది
అబ్బో నీకు ఇజ్జతుందా? నీ బతుకు కద ఒక్కటి తక్కువైనా అది.
అయినా గీంతో మాట్లాడిందన్నా, చక్కగా బండి గుంజుకొని పోదాంపా.
అన్నా. అన్న వద్దన్నా వద్దన్నా వద్దన్నా, మీకు దండం పెడతా. బండి తీసుకుపోతే నేను రోడ్డు మీద పడతా, నా కుటుంబం మొత్తం ఆగమవుతుంది అన్న. ఇదొక్క పాలు టైం ఏంటి అన్న, మీకు దండం పెడతా
అన్నా 3 నెలల సంది వీడికి ఇట్నే చెప్తుంటే ఇంకెన్ని రోజుల మమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తావు?
అన్న. అన్న ఇదొక్క పాలు, ఇదొక్క పాలు, ఇదొక్క పాలు అన్న. నా తల తాకట్టు పెట్టన్నా, ఎట్లా చేసన్నా మీ పైసలు మొత్తం కట్టేస్తా. ఇదొక్క పాలు నమ్మురన్నా.
తమ్మి, ఇదే నీకు లాస్ట్ ఛాన్స్. వచ్చే నెల వారికి నా పైసలు నాకు తెచ్చి నీ అంతలా నువ్వు ఇవ్వకపోతే నీ బండి ఉండదు, నువ్వు కూడా ఉండవు.
సరే అన్నా.
నా ముఖమేం చూస్తున్నావురా?
అన్నా
బండిది ఆ శంకర్ గారి దగ్గర మిత్తి పైసలు పోవాలా? ఉన్న పైసలన్నీ పెట్రోల్కే అవుతున్నాయి కదరా.
అసలు ఇంత అప్పు చేయాల్సిన అవసరం నీకే వచ్చిందిరా?
ఇప్పుడు చెప్పినా నీకేం అర్థం కాదన్నా, మళ్ళీ ఎప్పుడన్నా చెప్తా
ఇప్పటికిప్పుడు అన్ని పైసలంటే?
అన్నా. నువ్వే ఏదో ఒకటి చేయాలన్నా, కావాలంటే వడ్డీ పైసలు కుడతా.
రే వడ్డీ పైసలు ఇస్తావురా నాకు? అంత పెద్దోని అయిపోయారా నువ్వు? వడ్డీ పైసలు ఇస్తాడు, వడ్డీ పైసలు.
అట్లని కాదన్నా, మస్తు అవసరం ఉంది అందుకని.
రే నా దగ్గర ఉన్నాక నీకు ఈ నీకు ఆలోచిస్తాను రా, లేకనే కదరా. అంత అర్జెంట్ అంటున్నావు కాబట్టి తెలిసిన వాళ్ళ దగ్గర అడిగి సెట్ చేద్దాం, నువ్వేం టెన్షన్ పడకు.
సరే అన్నా.
హలో
ఏరా, ఇంటర్వ్యూ అయిపోయిందా? జాబ్ వచ్చినట్టేనా?
నీ అమ్మ, వీళ్ళ టెన్షన్ కంటే నీ టెన్షన్ ఎక్కువ ఉంది కదనే. ఇంటర్వ్యూ అయినాక చేస్తా, పెట్టి ఫోన్ పెట్టి.
రే.
నెక్స్ట్ టైం శ్రీనివాస్ లోపలికి రండి.
నేనే. Okay, may come in sir?
సరే, ఏదో ఒకటి చెప్పి జల్దీ బయటకు పంపిరి. బయట నేను మిగతా మాట్లాడతాం.
Good morning sir.
Good morning.
Sir, this my file.
Tell me yourself.
Sir, my name is Seenu. I finished my graduation.
ఏంటమ్మా ఆ గడ్డం ఏంటి? ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు క్లీన్ షేవ్తో రావాలని కామన్ సెన్స్ లేదా?
సార్, అంటే జాబ్ వస్తే గుండు గీక్పించుకుందామని చెప్పి దేవునికి మొక్కుండే సార్, అందుకని.
అంటే జాబ్ రాకుంటే జీవితాంతం ఇలాగే పెంచుకుంటూ పోతావా?
ఇప్పుడే ఇలా ఉన్నావంటే ఇక ముందు ముందు ఇంకెలా ఉంటావో.
Sir, really sorry sir, next time ఇట్లా చేయండి సార్.
సార్, మనోడు ఆల్ సబ్జెక్టులలో వీక్గా ఉన్నాడు. సంస్కృతంలో అయితే చాలా పూర్.
సార్, అంటే లాంగ్వేజెస్కి దీనికి ఏం సంబంధం సార్?
ఏంటి మాకే రివర్స్లో క్వశ్చన్స్ వేస్తున్నావు? ఇలా అయితే చాలా కష్టమమ్మా. వెళ్ళు, నెక్స్ట్.
సార్, అంటే అది కాదు సార్.
చెప్పాం కదమ్మా you are rejected అని.
సార్ కాదు సార్, ఒక్క నిమిషం నేను
ఏ రావయ్యా
తీసుకెళ్ళు.
చెప్పేది సార్, ఒక please
రావయ్యా,
A
sir,
Get out from here.
రమ్మనా
ఎలా వెళ్ళు.
sir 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 sir, this is not the way sir.
రా.
Sir, ఒక్క నిమిషం సార్, సార్ సార్ సార్, ఏందన్నా?
బయటికి తోసేయండి వీడిని, తోసేయండి.
ఏ అలవాయ్.
ఇగో పైసలు రెడీ కాగానే నాకు ఫోన్ చేయి, మొత్తం నేను చూసుకుంటా. తమ్మి నువ్వు వెళ్ళు.
సరే సార్.
నువ్వు రిజెక్టెడా?
అవునన్నా, అసలు ఇదేం ఇంటర్వ్యూ అన్నా, నాకు అర్థమైతలేదు.
ఈడి ఇంటర్వ్యూలన్నీ గట్లనే ఉంటాయి కానీ కొద్ది దగ్గర నాకు ఒక 3 లక్షలు సెట్ చేయి. నీకే ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్ సీట్లో కూర్చుని పెడతా.
ఇదేం అన్యాయం అన్నా, ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చినాక కూడా పైసలు అడుగుతారా?
ఏదో పోనీ అని నీకు హెల్ప్ చేద్దామంటే నువ్వు నీతులు చెప్తున్నావు. నాకు ఇష్టమైతే పైసలు కట్టు, లేకపోతే మానే. నువ్వు ఆలోచించుకో.
అన్నా, నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్. నా లైఫ్ మొత్తం దీని మీద ఆధారపడి ఉంది. ఇంకొక 1 year దాటితే నా ఏజ్ లిమిట్ కూడా అయిపోతుంది.
సరే, దాన్ని నన్నేం చేయమంటావు?
మరి 3 లక్షలంత అమౌంట్ కొంచెం తగ్గించన్నా. కావాలంటే కొంచెం ఇప్పుడు కట్టి మిగతా తర్వాత కడతా అన్నా.
చాలా కష్టం.
అన్నా అట్లా అనకన్నా, అర్థం చేసుకో అన్నా. నువ్వే ఏదో ఒకటి మాట్లాడి నాకు ఈ జాబ్ సెట్ చేయి.
సరే ఓ పని చేయి, ఇంకేమాత్రం లేట్ చేయకుండా నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అన్ని డబ్బులు రెడీ చేసుకుని పెట్టుకో. ఈ కార్డు నా నంబర్ ఉంది, పైసలు రెడీ అయినాక నాకు ఫోన్ చేయి, మొత్తం నేను మిగతా చూసుకుంటా. ఓకే?